చూస్తేనే వచ్చే స్టిచ్చింగ్ నార్మల్ బ్లౌజు ఇరవై నిమిషాల వీడియో షార్ట్ కట్లో తీసుకొచ్చాను. ఓల్డ్ is gold అంటారు కదా, పాతకాలం స్టైల్లో వేళ్ల కొలతలతో షేప్ డాట్లు వేయడం. మీరు చూస్తే పాతకాలం స్టైల్లో అనుభవాలతో కూడిన పనులు, అవి వంటలైనా సరే అవి పాడవు, పక్కాక కుదురు తీరుతాయి. ఇది కూడా అంతే. అక్క బ్యాక్ డాట్లు వేసేటప్పుడు చూపించండి, ఫ్రంట్ డాట్లు వేసేటప్పుడు చూపించండి, క్రాస్ బెల్ట్లు అతికేటప్పుడు చూపించండి, పట్టీలు అతికేటప్పుడు చూపించండి, మెడ పట్టి అతికేటప్పుడు చూపించండి అక్క అని మీరు అందరూ అడుగుతున్నారు కదా, అన్నీ షార్ట్ వీడియోలో ఉంటాయి. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నేర్చుకోండి. ఎక్స్ప్లెయిన్ అవసరం లేదు కాబట్టి టైలరింగ్ కోసం టాపిక్ చెప్పుకుందాం.
టాపిక్ ఏంటంటే
నేర్చుకున్న తర్వాత ఒక్కో బ్లౌజ్ ఎవరికైనా కుట్టి కుదరకపోతే వాళ్ళు తిట్టుకుంటూ వెళ్ళిపోతే ఇంకా అంతే, ఇది నాకు వద్దు బాబు అని ఒక దండం పెట్టి వదిలేస్తారు.
టైలరింగ్లో
ఒక చిన్న బ్లౌజ్ సరిగ్గా రాకపోవచ్చు, కొంచెం లూజ్ అయ్యి కాస్త టైట్ అయ్యి ఇలాంటి చిన్న చిన్న తప్పులు మన చేతి పనిలో సహజం. కానీ కొందరు కస్టమర్లు అర్థం చేసుకోరు. ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళ మైండ్ సెట్ వేరేగా ఉంటుంది, మన ముఖం మీదే తిట్టి వెళ్ళిపోతారు.
మరి
అప్పుడు మనం ఏం చేయాలి? సాధ్యమైనంత వరకు సర్ది చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పేది వాళ్ళ కోపం, మన పని విలువ కాదు. అలాంటి వాళ్ళతో సాధ్యమైనంత వరకు డీల్ చేయడానికి ప్రయత్నించాలి. మేడం సర్దిద్దేస్తాను, చిన్న మార్పులు చేసేస్తాను అని ప్రయత్నం చేయాలి. అయినా విననప్పుడు, అయినా కేకలు వేస్తే వాళ్ళని వదిలేయాలి.
బ్లౌజు
ఎక్కడ మిస్టేక్ అయినా దాన్ని సరిచేసే మార్గాలు టైలరింగ్లో ఎన్నో ఉన్నాయి. తెలుసుకోవాలంటే కొంతకాలాన్ని వెచ్చించాలి టైలరింగ్లో.
ఈలోపు
ఇలాంటి వాళ్ళు ఎదురయ్యారనుకోండి, ఇంకా టైలరింగ్ మానేయాలని నిర్ణయం తీసుకోవద్దు, ముఖ్యంగా బిగినర్స్కి.
ఎందుకంటే
మనమేం దేశద్రోహం చేయడం లేదు కదా, వాళ్ళ ఆస్తి పాస్తులు ఏమీ రాయించుకోవట్లేదు కదా. చిన్న బ్లౌజ్ తప్పైతే అంతే కదా. అది ఎక్స్క్యూజ్ చేసినప్పుడు విన్న కస్టమర్కి అనేక రకాలుగా దాన్ని సర్దిద్దొచ్చు. వినలేని వాళ్ళని వదిలేయడమే మంచిది. ఓవర్గా ఆలోచించి తలనొప్పి తెచ్చుకుని ఆకాశం ఏదో మన నెత్తి మీద పడినంత ఫీలింగ్కి వెళ్ళొద్దు.
ఏ
వర్కుల్లో అయినా ఏ తప్పు చేయని వారు ఉండరని గుర్తించండి. మనసు మీద పెద్ద బరువులాగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. టైలరింగ్ అనేది ఒక ఆర్ట్. ఆర్ట్లో చిన్న చిన్న తప్పులు వస్తాయి, వాటి వల్ల మనం మొత్తం విలువ తగ్గదు.
ఒక కస్టమర్
మరి వెళ్ళిపోతే పర్లేదు, మన పని చూసి రావాల్సిన వారు తిరిగి వస్తారు. మన టాలెంట్ని అర్థం చేసుకునే వాళ్ళు మన దగ్గరే ఉంటారు ఎప్పుడు. అందుకే చిన్న తప్పుకు పెద్ద పనిష్మెంట్ మనకి మనమే ఇచ్చుకోకూడదు.
మనల్ని
మనమే స్మాల్గా ఫీల్ అవ్వకూడదు. అందరూ స్మాల్ నుంచే బిగ్ అయ్యారని తెలుసుకోండి. ఎందుకంటే మన చేతుల్లో ఉన్న శక్తి మళ్ళీ సరిచేసే శక్తి, మళ్ళీ నేర్చుకునే శక్తి, మళ్ళీ ఎదగడానికి శక్తి.
సో
ఓ బ్లౌజు తప్పు అయిందంటే మనం తప్పు కాదు, మనమంతా నేర్చుకునే ప్రయాణంలో ఉన్నామని అర్థం. మీరు చేస్తున్న పని విలువైనది. మీరు కుట్టేది క్లాత్ కాదు, కస్టమర్ల నమ్మకమేలోనే నాలుగు బ్లౌజులు నాలుగు వంకలతో ఆగిపోయారనుకోండి టైలరింగ్లో, భవిష్యత్తులో నలభై వేల బ్లౌజులు మీ చేతి మించి వెళ్ళడాన్ని ఆప్ చేసినట్టే కదా.
మొదట్లో సో బ్లౌజ్
సెట్ అవ్వలేని సిచ్యువేషన్ వచ్చినప్పుడు మంచి ఊపిరి పీల్చుకుని ముందుకు సాగండి. మిగతా రేపు మరింత అందంగా కుట్టగలరు.
నాకైతే.
అయితే ఎప్పటికి రాదు అనుకునేవారు ఎప్పుడూ అక్కడే ఉండిపోతారు. నేను చెయ్యగలను అనుకున్న వారే ముందుకు వెళతారు. ఎందుకంటే టైలరింగ్ అంటే పని కాదు, అది ఆత్మవిశ్వాసం, అది సృష్టి, అది మన శక్తి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.